యేసుక్రీస్తునందు మీ అందరికీ శుభములు. చూడండి, మత్తయి సువార్త మూడవ అధ్యాయం పదహారవ వచనము. ఆకాశము నుంచి యేసు బాప్తిసం పొందుకుంటున్నాడు. ఆకాశము నుంచి దేవుని ఆత్మ పారివాళం పావురం వలె వచ్చి ఆయన మీద ల్యాండ్ అయింది. అప్పుడు యేసు బాప్తిసం తీసుకున్నాడు. నా ప్రియ కుమారుడు, ఈయనందు నేను ఆనందించుచున్నాను, ఈయన మాట వినుడని స్వరం వచ్చింది. అబ్రహమా, అబ్రహమా అని స్వరం వచ్చింది. మోషే, మోషే అని స్వరం వచ్చింది. సమూయేలు, సమూయేలు అని స్వరం వచ్చింది. దేవుడు మనల్ని పిలిచినప్పుడు ఒక ప్రత్యేకమైన అనంతమైన కృప, ప్రణాళిక అన్నీ ఉంటాయండి. ఇప్పుడు ఆదాము అవ్వ మనం అధికారాన్ని కట్టబెట్టేసి సైతానికి బందీలైపోయారు, బానిసలైపోయారు. అలా బందీలు బానిసత్వము అయిపోయిన వీళ్ళు వీళ్ళ పిల్లలకి ఏం అప్పు చెప్పారంటే అప్పులు అప్పు చెప్పారు, అంధకారం అప్పు చెప్పారు, చీకటి అప్పు చెప్పారు. పాపము చేయువాడు పాపానికి దాసుడు. ఈ దాసత్వం ఏం చేస్తుందంటే ఎంత ఇడిపించుకుందామని కైనా చేసేవాడు కైనా చేస్తాడు, డ్రగ్స్ చేసేవాడు డ్రగ్స్ చేస్తాడు, వ్యభిచారం చేసేవాళ్ళు వ్యభిచారం చేస్తారు. అక్కడి నుంచి బయటికి రాలేరు. ఆ బేడీలు సంఖ్యలు తెంచుకుని బయటికి రాలేరు. బయటికి రావాలని ఎంత ప్రయత్నం చేసినా వాళ్ళ వల్ల కాదు. ఎందుకంటే అది పాలించేది సైతాను. మేము పోరాడుచున్నది ఆకాశ దురాత్మ సమూహములతోనూ లోకనాథులతోనూ ప్రధానులతోనూ అధికారులతోనని పౌలు అంటాడు. అంధకార దురాత్మ సమూహములు ఒక సమూహం ఉంది, మనుషుల్ని అందరినీ పట్టి పీడిస్తున్నాయి. ఆ బంధకాల నుంచి బయటికి రావాలంటే వాళ్ళ వల్ల కావటం లేదు. ఇప్పుడు మనకి విడుదల ఎలాగా? యేసుక్రీస్తు వల్ల మనకి విడుదల, యేసుక్రీస్తు వల్ల మనకు విమోచన, యేసుక్రీస్తు వల్ల మనకి ఆనందము, సంతోషము, సమాధానం. యేసుక్రీస్తుని ప్రభువుని ఒప్పుకుంటే నేడే రక్షణ దినము, ఇదే అనుకూలమైన సమయము. ఆయన్ని ఆరాధించండి, ఆయన్ని స్తుతించండి, ఆయన నామాన్ని ఘనపరచండి. యేసుక్రీస్తు ప్రభు అని హృదయంలో మీ యొక్క హృదయాల్ని స్థిరపరచుకోండి.
ఇప్పుడు దేవుడు ఆదికాండం మూడో అధ్యాయం ఇరవై రెండో వచనంలో ఏం చెప్తున్నాడంటే, ఆదాము నుంచి చెడ్డ మంచి చెడ్డలు ఎరిగినట్లు ఒకవేళ తన కై చేయి చాచి జీవవృక్షమును తీసుకుని తిని నిరంతరము జీవించునేమో అని ఏదెను తోటలో నుండి పంపివేశాను. ఒక ఖడ్గజాలము నిలబెట్టెను. ఒక ఖడ్గజాలాన్ని అక్కడ నిలబెట్టేశాడు. ఏదెను తోట నుంచి పంపించేశాడు. ఏదెను తోటలో మనకి పాలు పంపులు లేవు, వచ్చేసాం. భూమి మీద రెక్కాడితేనే కానీ డొక్క ఆడని పరిస్థితి మనకి దాపరించింది. బంధకాలు, ఎన్నో శ్రమలు, ఎన్నో కష్టాలు, అప్పులు, అంధకారము, బానిసతత్వము. నీతిగా బతుకుదామంటే నీతిగా బతుకుదాం, బతకనకు అవటం లేదు. ఇప్పుడు యేసుక్రీస్తునందు మనము నీతికి దాసులము. యేసుక్రీస్తు మీద పావు పావురము వచ్చింది. ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించండి అని పైనుంచి ఆకాశం నుంచి ఒక వాణి మనకి వినిపించింది. ఆకాశము నుంచి ఒక వాణి మనకి వినిపించినప్పుడు మనము ఎలా శ్రద్ధగా ఆయన ఆరాధించాలి. ఆయనలోనే విమోచన ఉంది, ఆయనలోనే శక్తి ఉంది, ఆయనలోనే బలం ఉంది, ఆయనలోనే కృప ఉంది. ఆయనతోని మనం అందరం ఉన్నాం. మనకు కావాల్సింది ప్రేమ. ప్రేమను పంచిపెట్టాలి. మనం హృదయంలో మనం ఏమి నింపుకుంటామో అది పంచిపెట్టాలి. ఆ ప్రేమను పంచిపెట్టినప్పుడు ప్రేమపూర్వకంగా వచ్చే తరం వారు వారు అభిషేకం పొందుకుంటారు. ఎందుకంటే ద్వితీయోపదేశకాండంలో కొత్త తరం వారు కనాన్ దేశానికి నడిపించబడ్డారు. ఒక జనరేషన్లో మనం ఇలా జరిగిందని దుఃఖపడకూడదు. నెక్స్ట్ జనరేషన్లో అద్భుతంగా వాళ్ళు సంతోషంగా, ద్వితీయోపదేశకాండం అంతా కూడా సంతోషంగా సమాధానంగా దేవుని అద్భుత కార్యాలు చూస్తూ, ఆశ్చర్య కార్యాలు చూస్తూ, ఆయన యొక్క పాటలు పాడుచు కనాన్ దేశానికి యెహోషువ చేత నడిపించబడ్డారు. స్వాస్థ్యాన్ని పొందుకున్నారు. వాళ్ళకి ఏంటే దుఃఖము, ఎప్పుడూ దుఃఖమే. ఆహారం లేదు, దేవుడు ఆహారం ఇచ్చాడు. మన్నా మన్నా ఇచ్చాడు, వాళ్ళని పోషించాడు, వాళ్ళని నడిపించాడు, వాళ్ళకి నిత్య జీవం ఇచ్చాడు. కానీ ఇక్కడ దేవుని నక్షత్రం పైన నా సింహాసనము హెచ్చించుకుందునని సైతాను మనకి బేడీలేసేసాడే. ఎలాగ ఈ బంధకాలు బిగిసిపోని? దేవుడు దగ్గర ఒక పర్సనల్ సెక్రటరీ ఎవరు? కెరూబు, లూసిఫర్, ప్రధాన దూత. దేవుడి దగ్గర పనిచేసేవాడు. వాడికి ఏమనిపించిందంటే గర్వం వచ్చింది. వాడు ఒక తన్ను తన్నాడు, భూలోకానికి వచ్చి ఆదాము అవ్వని మార్చేశాడు, లోకాన్ని అంతా కూడా మార్చేశాడు. ఇప్పుడు దేవుని నక్షత్రం పైన నా సింహాసనం హెచ్చించుకొందును, ఉత్తర దిక్కునున్న సభాపర్వతం మీద నేను కూర్చుందును, మేఘమండలం మీదకి ఎక్కుదును, మహోన్నతిని సమాధానం సమానంగా చేసుకుందునని నీవు మనసులో అనుకుంటువే. నీవు పాతాళముకు ఒక మూలకు త్రోయబడితివి. పాపిష్టి జీవితం, పాపిష్టి జీవితంలో తన మెంటాలిటీ అంతా కూడా లోకాన్ని చెరిపేశాడు, మత్తులో చెరిపేశాడు, పాపంలో చెరిపేశాడు. అలా తీసుకొచ్చిన మనుషులందరినీ కూడా నరకానికి తీసుకెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నాడు. పాతాళ లోక ద్వారములు నిలవ నెరవు అని దేవుడు సెలవిచ్చాడు. పేతురు, ఈ సంఘం, నువ్వు సంఘము, ఈ సంఘం, ఈ బండ మీద నేను సంఘాన్ని కడుతున్నాను, పాతాళలోక ద్వారములు దాని ఎదుట నిలవ నెరవు. పాతాళలోక ద్వారములు దాని ఎదుట నిలవ నెరవు. ఏంటి ఈ మాటకి అర్థము? ఇదిగోనండి, ప్రభు అయిన యేసుక్రీస్తును ఆరాధించినప్పుడు, ప్రే ప్రభు అయిన యేసుక్రీస్తుని మనం ఘనపరిచినప్పుడు, నన్ను ఘనపరిచేవాడిని నేను ఘనపరుస్తానన్నాడు. బంధకాలు, బేడీలు, సంకెళ్ళు, వ్యసనాలు అన్నీ కొట్టేస్తాడు. అన్నీ తెగిపోతాయి. అన్నీ తెగిపోయి అన్ని బంధకాల నుంచి విముక్తి పొందుకుని మీరు విమోచన పొందుకోవాలంటే మనం చేయవలసింది ఏమీ లేదు. మన పాప భారాన్ని, ఈ భారము యెహోవా మీద మోపము, ఆయన మిమ్మల్ని ఆదుకొనును. మీరు యేసుక్రీస్తును ఆరాధిస్తే చాలు, పూర్ణ మనసుతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ శక్తితో, పూర్ణ బలముతో యేసుక్రీస్తును ఆరాధించినప్పుడు మీకు సమాధానం, మీకు శాంతి, మీకు నెమ్మది. మీరు పరలోక రాజ్యానికి వెళ్ళి యుగ యుగాలు దేవునితో సమాధానం పడతారు, దేవునితో ఆనందం పడతారు, దేవునితో సంతోషంగా ఉంటారు. తన స్వరూపంలో సృష్టించుకున్న మనిషిని ఇలా మార్చేసిన ఈ అపవాది పడదోయబడి ఉన్నాడు. రాజ్యము, శక్తియు, బలము ఇప్పుడు క్రీస్తు ఆయను. మనం చేయవలసింది ఏంటంటే యేసుక్రీస్తును ఆరాధింతే చాలు. ఈ మాటలు సువార్తను మధురంగా, మాధుర్యంగా చెప్పడానికి నువ్వు పరలోకానికి వెళ్ళవు, నువ్వు ఇక్కడే తగలబడుతున్నావు, మందిరంలోనే ఉంటావు అని వాళ్ళని గద్దించేసి, వాళ్ళని బెదిరించేసి, వాళ్ళని చిత్రహింసలు చేసేసి మళ్ళీ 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 మన్నాడు మళ్ళీ చర్చికి రాకుండా అనేక మంది ఉన్నారు బోధకులు.
ప్రేమతో మధురంగా మాధుర్యంగా వాళ్ళకి అర్థమయ్యేలాగా చెప్పలేక ఈరోజు వాళ్ళ హృదయాల్ని కఠినం చేసేసుకుంటున్నారు. ఒక మెంటాలిటీ ఎలా తయారవుతుందంటే అపవాది వాళ్ళకి అందిస్తున్నాడు. ఏమిటి సారము, మీరు ఇలాగా బోధించాలి. వాడి మాటలు వింటున్నారు. చూడండి, మధురంగా ఒక వాక్యాన్ని సందేశాన్ని సిద్ధపరుచుకున్నప్పుడు దేవుడు ప్రేమను మనం పంచాలి, ఉన్నది ఉన్నట్టుగా చెప్పాలి. ఇది బాబు ఈయన పా పావురం పైనుంచి వచ్చింది, ఆ పావురం మనందరి మీద ఆత్మ కుమ్మరించబడుతుంది, మనుషులందరి మీద నా ఆత్మని కుమ్మరిస్తానన్న దేవుడు మనకి ఏం కొదువు చేయడండి. సమస్తమును ఇచ్చిన దేవుడు, తన స్వరూపంలో సృష్టించుకున్న దేవుడు మనల్ని నరకంలోకి పంపిస్తాడా? లేదండి. కేవలం యేసుక్రీస్తుని ఆరాధించటమే, మనం దేవుణ్ణి స్తుతించటమే, దేవుణ్ణి ఆరాధించటమే, దేవుణ్ణి ఘనపరచటమే. నీ పూర్ణ హృదయంతో, ఆజ్ఞలో మొదట ఆజ్ఞ, నీ పూర్ణ హృదయంతో, నీ పూర్ణ ఆత్మతో, నీ పూర్ణ శక్తితో, నీ పూర్ణ బలముతో యేసుక్రీస్తుని ఆరాధించండి. రెండో ఆజ్ఞ, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించండి. అంతేనండి, ఇది సువార్త. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, అనేక మంది బోధకులు నాయన ఇలా తప్పు దోవపడుతున్నారు నాయన. తండ్రి, వారిని మనసు మార్చి మాధుర్యంగా మధురంగా నీ ప్రేమను చెప్పి, నీ యొక్క మంచి మాటలు చెప్పి కృపను అనుగ్రహించి బలపరిచి స్థిరపరిచి సిద్ధపరిచి నీకే సమస్త మహిమ ఘనత ప్రభావాలు చెల్లిస్తున్నాను తండ్రి. ఆమేన్.